కూడా మీరెంతా ఎక్విప్ అయిపోయారు కదా మరి బాయ్స్ కావాలి కదా సో నెక్స్ట్ టైం స్పెషల్ గా పెట్టాలి మిమ్మల్ని దృష్టిలో పెట్టుకోవాలి తర్వాత ఏంటంటే పిల్లలకి ఆడపిల్లలకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈవిటీస్ స్కూల్ కు వచ్చేదానిలో పోయేదారిలో కాలేజీకి వచ్చేదానిలో పోయేదారిలో ఎవరో వీలెయ్యమో లేకపోతే మనల్ని ఫాలో చేయడము ఇంకేదో పిచ్చి పిచ్చి వ్యవహారాలు అన్నీ చేస్తూ ఉంటారు మనం ఊరుకుంటామా ఇప్పుడు ఏం చేస్తాం దగ్గరికి వస్తే లైబ్రరీ కొడతాం లేదా ఇంకో పెద్ద వేషాలు వేస్తే టీటీ కాల్ చేస్తాం తెలిసిపోయింది కదా మనకి ఏం చేయాలి అందుకోసమే ఈ సమ్మర్ క్యాంప్ లో ఏ పరిస్థితుల్లో మనం ఏం చేయాలి చిన్నప్పుడు నేను హై స్కూల్ చదివేటప్పుడు మా ఊళ్ళో స్కూల్ ఉండేది వాళ్ళు ఒక బ్యాగ్ లో పుస్తకాలు పెట్టుకొని బుజా చేసుకొని ఆరు కిలోమీటర్లు వెళ్ళి పక్కన వెళ్ళి చదువుకొని మళ్ళీ ఆరు కిలోమీటర్లు ఎవరండి ఎలా కాదు వాక్ చేసుకుంటారు నడుచుకుంటూ మధ్యలో వాక్ ఉండేది మళ్ళీ అందులో ఏదో ఒకటి ఏమన్నా తేడా వస్తే మేడం ఇలా కాదు అలాగే చదువుకున్నాం అంత కష్టపడి అయితే పోయి మమ్మల్ని తెగ ఏర్పించేవాళ్ళు ఇక్కడి నుంచి స్కూల్ పోయి దాకా ఏర్పించేవాళ్ళు మళ్ళీ పెట్టుకుని రాక ఏడ్పించేవాళ్ళు అనే విషయం నాకు ఇప్పుడు అర్థం అయింది అప్పుడు అర్థం కాదా అప్పుడు నాకు అర్థం అంటే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చేదాన్ని తర్వాత మనకి స్కూల్స్ లో కానీ కాలేజెస్ లో గానీ లేకపోతే బీటెక్ లో కానీ ఎంబీఏ కానీ ఐఐటి లో ఈ చదువులు అన్ని దేనికోసం కెరీర్ కెరీర్ బిల్డ్ అప్ చేసుకోవడానికి మీకు మధ్య మధ్య ఉద్యోగాలు రావడానికి అన్ని మధ్య ఉద్యోగాలు వచ్చి మీరు హ్యాపీగా ఉండడానికి మరి క్యారెక్టర్ బిల్డ్ అప్ అవ్వాలి ఫస్ట్ థింగ్ క్యారెక్టర్ బిల్డ్ నెక్స్ట్ వన్ కెరీర్ బిల్డ్ మనం క్యారెక్టర్ బిల్డ్ అప్ చేసుకుంటే ఆటోమేటికల్ కెరీర్ బిల్డ్ అప్ అయిపోతుంది క్యారెక్టర్ బిల్డ్ అప్ అనేది మనం ఇట్లాంటి ప్రోగ్రాముల ద్వారా అన్ని మధ్య ప్రోగ్రామ్స్ చూడడం ద్వారా ఆచరించడం ద్వారా సొసైటీలో ఏది మంచి ఏది చెడో అనేది అన్ని తెలుసు అంతే పార్టిసిపెంట్ మనకెందుకులే పక్కన ఉన్న రూల్ మనకు కాదు అని అనుకుంటాం కానీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలా మీ తర్వాత క్లాసెస్ వాళ్ళకు ఉన్నారు కదా వాళ్ళకి చెప్పాలి నెక్స్ట్ సమన్ ఇలా ఉంటుంది మీరు వెళ్ళి జాయిన్ రండి అని సో ఇట్లాగా మీరు కొంతమంది చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవుతారు ఈ క్యారెక్టర్ పిల్లప్ అనేది మీకు జీవితకాలం పంపొస్తుంది